అనుకున్నట్టుగానే చేరికలకు కాంగ్రెస్ గేట్లు తెరిచింది. పీసీసీ చీఫ్ గా ఇవాటి నుంచే పని మొదలు పెట్టానని, తర్వాత గంట నుంచే పని మొదలు పెడతానని రేవంత్ అన్నారు. అలా ఆయన కామెంట్ చేసిన అరగంటలోనే ఇద్దరు నేతలు గులాబీ గూటిని వదిలేసి మూడు రంగుల కండువా కప్పుకున్నారు. Khairatabad M L A Danam Nagender, Chevella M P Ranjith Reddy C M ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో పార్టీలో చేరారు. చేవెళ్ల పార్లమెంటు సీటు నుంచి రంజిత్ రెడ్డి పోటీ చేసే అవకాశం ఉంది. సికింద్రాబాద్ నుంచి దానంను బరిలోకి నింపాలని పార్టీ నిర్ణయించింది. వచ్చే రెండు రోజుల్లో మరో నలుగురు ఎమ్మెల్యేలు చేరుతారని గాంధీ భవన్లో మాట్లాడుకుంటున్నారు. వాళ్ళెవరు అనే దానిపై సాయంత్రానికల్లా క్లారిటీ వస్తుంది. ఆ మధ్య సీఎం రేవంత్ ని ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, సునీత లక్ష్మారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి కలిశారు. వీరిలో ఎవరు చేరుతారు అనే దానిపై రకరకాల చర్చ జరుగుతోంది. రైట్, అనుకున్నట్టుగానే చేరికలకు కాంగ్రెస్ గేట్లు తెరిచింది. పీసీసీ చీఫ్ గా ఇవాల్టి నుంచే పని మొదలు పెట్టానని, తర్వాత గంట నుంచే పని మొదలు పెడతానని రేవంత్ అన్నారు. అలా కమెంట్ చేశారా లేదో అరగంటలోనే ఇద్దరు నేతలు గులాబీ గూటిని వదిలేసి మూడు రంగుల కండువా కప్పుకున్నారు. మరింత మంది మరిన్ని చేరికలుంటాయని కూడా గాంధీ భవన్ దగ్గర మాట్లాడుకుంటున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ గాంధీ భవన్ నుంచి అందించడానికి మా ప్రతినిధి చారి సిద్ధంగా ఉన్నారు. చారి,
రైట్, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను చేర్చుకోవద్దు అనేటువంటి అభిప్రాయంతో ఉంది. పీసీసీ చీఫ్ ప్రస్తుతం సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ఇదే దృక్పథంతో ఉన్నారు. అయితే గడిచిన రెండు నెలలుగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా బొటాబొటీ మెజారిటీ వచ్చినటువంటి ఈ ప్రభుత్వము అధికారంలో ఎక్కువ రోజులు ఉండలేదు అనేటువంటి కామెంట్లని అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా చేస్తూ వస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు నిలబడదు అనేటువంటి ఒక అనిశ్చితి క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది అనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కేసీఆర్ నిర్వహించినటువంటి సమావేశంలో కూడా ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తూ వచ్చినటువంటి పరిస్థితి అయితే మనం చూసాం. ఈ ప్రభుత్వం నాలుగైదు నెలలకు మించి ఉండదు అనేటువంటి కామెంట్ని కూడా నాయకులతో కేసీఆర్ చేసినట్టు చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అవుతుంది. రెండు రోజులుగా మీడియా సమావేశాలు నిర్వహిస్తూ వచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇదే అంశాన్ని స్పష్టం చేస్తూ వచ్చారు. ఎదుటి ప్రత్యర్థి ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రభుత్వాన్ని ఎలా నిలబెట్టాలో మాకు తెలుసు, కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. కానీ రెండు పార్టీలు అటు బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇక కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల చేరికకు సంబంధించి గేట్లను తెరిచామనేటువంటి అంశాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈరోజు మీడియా సమావేశంలో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి అరగంటలోనే ఎంపీ రంజిత్ రెడ్డి అలాగే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ ఇద్దరికి కూడా పార్లమెంటు అభ్యర్థిత్వాన్ని కూడా ఖరారు చేసే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది. చేవెళ్ల పార్లమెంటు నుంచి రంజిత్ రెడ్డిని బరిలో దించాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది. అలాగే దానం నాగేందర్ని సికింద్రాబాద్ పార్లమెంటు నుంచి బరిలో దించాలనేటువంటి ఆలోచనతో ఉంది. అలాగే చేవెళ్ల బరిలో నిలవడానికి దాదాపు పేరు ఫైనల్ అయినటువంటి సునీతా మహేందర్ రెడ్డి ప్రస్తుతం మల్కాజిగిరి బరిలో నుంచి ఆమెని ఎన్నికల బరిలో నిలపాలనేటువంటి ఆలోచనతో పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈరోజు ఎంపీ అలాగే ఎమ్మెల్యే ఒకరు చేరినటువంటి నేపథ్యంలో ఈ పరంపర కొనసాగుతుందనేటువంటి ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతుంది. మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఒకటి రెండు రోజుల్లో నలుగురు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశం ఉందనేటువంటి సమాచారం కూడా ఉంది. అయితే సాయంత్రం వరకు ఎవరు చేరతారనే దానికి సంబంధించినటువంటి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కొద్దిసేపటి క్రితమే మహారాష్ట్రకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్లారు. రేపు ఢిల్లీ వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇంతలో పార్టీలో చేరేటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి లాబింగ్ కూడా పూర్తి చేసేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ఇప్పటి వరకు మిగతా పార్టీకి సంబంధించి గతంలో బీఆర్ఎస్ చేసినటువంటి వ్యవహారాలని చేయొద్దనే ఆలోచనతో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి మాత్రం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరినీ కూడా చేర్చుకోవాలనేటువంటి అభిప్రాయంతో ఉంది. ఎంతమంది చేరుతారు ఏందనేటువంటి క్లారిటీ కొద్ది రోజుల్లోనే రాబోతుంది. పార్లమెంట్ ఎన్నికలకు ముందే భారీ ఎత్తున చేరికలు ఉంటాయనేటువంటి ఇండికేషన్ని మాత్రం ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి మాటలు చూస్తే అర్థమవుతుంది. మొదట చేర్చుకోవద్దు అనుకున్నారు, కానీ ప్రభుత్వం పడిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని క్రియేట్ చేసినటువంటి నేపథ్యంలో కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే రేవంత్ రెడ్డి ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దాంట్లో భాగంగానే చేరికలు పరంపర కొనసాగేటువంటి అవకాశం కనపడుతుంది.
ఓకే చారి.